హాయ్ అండి, ముందుగా అందరికీ merry Christmas. అలాగే మా సలూన్లో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం Christmas అనేసి ఈ వీడియోలో అయితే చూసేద్దాము. అంతకన్నా ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇవైతే గిఫ్ట్లు అనమాట, Christmas గిఫ్ట్లు చాలా అయితే ఆర్డర్ పెట్టేసినారు ఈసారి. ఎప్పుడు అయితే కొంచెం తక్కువకి ఆర్డర్ పెట్టేది, ఇప్పుడైతే ఇంకా Christmas వచ్చింది కదా, ఇంకా అందరికీ గిఫ్ట్లు ఇవ్వాలనేసి ఇంకా 230 దినార్లకైతే ఆర్డర్ పెట్టేసినాము అందరం కలిసి. అందరు మా ఫ్రెండ్స్ ఇంకా ఎదురు సలూన్ వాళ్ళు అందరు కలిసి అయితే ఆర్డర్ పెట్టినారు. ఇంకైతే గిఫ్ట్లు అయితే ఇప్పుడైతే ఓపెన్ చేయలేదనమాట. ఇవి ఈ గిఫ్ట్లు వచ్చి అయితే చాలా రోజులైంది. ఇంకా ఎవరి వాళ్ళకి ఎవరికి ఏమి ఇవ్వాలి అనేసి ఇంకా ప్యాకింగ్ చేసి ఇంకా అందరినీ రానియకుండా ఇంక ఈ అమ్మాయి ఒక్కటే ఇంకా ప్యాక్ చేసేసి మొత్తం అయితే Christmas ట్రీ మా సలూన్లో 1 మంత్ బిఫోరే పెట్టేస్తున్నాం కదా. ఇంకా Christmas ట్రీ దగ్గర అయితే ఇంకా అన్నీ అయితే ప్యాక్ చేసేసి ఇంకా నేమ్స్ రాసేసి అయితే అక్కడ పెట్టేస్తాము. ప్రతి ఇయర్ ఇలాగే చేసుకుంటాము. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇవన్నీ కర్టన్ ఓపెన్ చేసి ఇంకా ఇవన్నీ అయితే ఈ విధంగా అయితే ప్యాక్ చేసి ఇంకా అమ్మాయే ప్యాక్ చేసి పెట్టేస్తూ ఉంది. ఇంకా నేను వీడియో తీయాలన్నానని ఇంకా నన్ను అయితే రానిచ్చింది లోపలికి. ఎవరికి ఏం గిఫ్ట్లు ఇస్తారు అనేసి అయితే తెలీదు, సర్ప్రైజ్ అనమాట. అందుకనే ఎవరిని రానికుండా ఈ విధంగా ప్యాక్ చేసి ఇంకా ట్రీ దగ్గర అయితే పెట్టేస్తాము. ఇంకా తర్వాత Christmas రోజు, ఇంక ఈరోజు Christmas కదా, ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే వాళ్ళ నేమ్స్ అయితే పిలిచి ఇంకా వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఓపెన్ చేసి చూసినప్పుడు అయితే చాలా హ్యాపీ అనమాట. ఇంకా క్రిస్టియను హిందూ అట్లా ఏముండదు ఇక్కడ సలూన్లో. ఇంకా వాళ్ళతో పాటు మేము కూడా ఇంకా మేము హిందూ, మేము ఏవో ముస్లిమ్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, ఇంకా క్రిస్టియన్స్ అందరు ఉన్నారనమాట ఇక్కడ మా సలూన్లో. కానీ వాళ్ళతో పాటు అయితే ఇంకా Christmas సెలబ్రేట్ మేము కూడా చేసుకుంటాము. మేము కూడా వాళ్ళకి గిఫ్ట్లు ఇస్తాము, వాళ్ళు మాకు గిఫ్ట్లు ఇస్తారు. ఇంకా అట్లా ఇవ్వకపోయినామంటే వాళ్ళు బాధపడతారు. ఇంకా అందుకనేసి అయితే అందరం అయితే హ్యాపీగా అయితే ఉంటాము. ఇంకా మా మేడం అయితే ఇంకా ఈరోజు కేఎఫ్సి కూడా ఆర్డర్ పెట్టేసింది. ఇంకా న్యూ ఇయర్కి ఇంకా Christmas కి ఇంకా కలిపి ఈ విధంగా అయితే మా మేడం ఎప్పుడు ప్రతి ఇయర్ అయితే ఈ విధంగా అయితే ఆర్డర్ పెడుతుంది. ఏం కావాలి అనేసి అడుగుతుంది అనమాట ఫస్ట్. ఇంకా కేఎఫ్సి చెప్పినారు, ఇంకా కేఎఫ్సి అయితే అందరికీ అయితే ఆర్డర్ పెట్టేసింది. ఇంకా కస్టమర్లు కూడా లేరు ఇంకా ఈ టయానికి. ఇంకా మేమైతే ఇంకా అందరూ అయితే కిచెన్లోకి వచ్చేసి ఇంకా మామూలుగా అయితే ఒక్కొక్కరే తినాలి కదా కిచెన్లో, అట్లా లేకుండా ఇంక ఈరోజు ఎవరు లేరు, అది కాక పండగ కాబట్టి మేడం కూడా ఏమి అనదు. ఇంక అందరూ అయితే ఇంక ఈ అమ్మాయి ప్లేట్లలో పెట్టి ఈ విధంగా ఇచ్చేసింది. ఇంకా అందరూ అయితే హ్యాపీగా అయితే Christmas సెలబ్రేట్ చేసుకొని కేఎఫ్సి అయితే బాగా అయితే తినేసాము.
ఇంకా తర్వాత గిఫ్ట్లు అయితే ఇంకా ఎవరికి వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడం కూడా ఇంకా ఈ కేఎఫ్సి తిన్న తర్వాత అయితే స్టార్ట్ అవుతుంది. మీరు స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో అయితే ఒక అమ్మాయి అయితే చాలా హ్యాపీ అనమాట. అమ్మాయి గురించి కూడా చెప్తాను మీకు. మేడం అయితే అప్పుడప్పుడు అయితే ఈ విధంగా అయితే తెప్పిస్తూ ఉంటుంది. ఇంకా క్రిస్మస్కి మెయిన్ ఎప్పుడు అయితే తెప్పిస్తుంది. ఇంకా రంజాన్ వాళ్ళ పండగ కాబట్టి ఖచ్చితంగా అయితే తెప్పిస్తుంది. ఈద్ రోజు అయితే తెప్పిస్తుంది. ఇంకా 4 డేస్ అయితే రంజాన్లో ఇంకా చాలా ఘోరంగా పని ఉంటుంది. అప్పుడైతే ఫుడ్ చేసుకునే కూడా టైం ఉండదన్నమాట. అప్పుడు ఆ టైంలో కూడా మాకైతే భోజనాలు అయితే తెప్పిస్తూ ఉంటుంది. కస్టమర్లు ఇంకా బాగా విపరీతంగా వస్తారు. ఇంక ఇప్పుడైతే ఇంకా వీళ్ళు పంచడం అయితే ఈ అమ్మాయికి అయిపోలేదు. ఈ అమ్మాయి గురించి చెప్తాను చూడండి మీకు. పొద్దుటి నుంచి అయితే Christmas గిఫ్ట్లు ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు, ఇంకా రండి ఓపెన్ చేసేద్దాము, ఇంకా తొందరగా గిఫ్ట్లు తీసుకుందామని అయితే చాలా సంతోషంగా ఉంది ఈ అమ్మాయి అయితే. చూడండి, ఆ గిఫ్ట్ పట్టుకొని ఫొటోస్ తీసుకుంటుంది, మళ్ళీ వీడియో తీయమని చెప్తుంది, ఇంకా ఎప్పుడు ఇస్తారంటది. చిన్న ఆనందం కాదు, ఎప్పుడెప్పుడు ఓపెన్ చేసి చూద్దామా ఏం తెచ్చినారా అనేసి, ఆ అమ్మాయికి ఇచ్చే గిఫ్ట్ ఏముందా అనేసి ఆ హ్యాపీనెస్ అనమాట. పొద్దుటి నుంచి ఇదే గోల, ఓపెన్ చేయండి చూద్దాము గిఫ్ట్లు ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు ఈ విధంగా అంటుంది. ఇంకా చాలా మంది కస్టమర్లు ఉన్నారు కాబట్టి ఓపెన్ చేయడానికి వీలు అవ్వలేదు. ఇప్పుడైతే ఇంకా కస్టమర్లు ఎవరు లేరు. ఇంక ఇప్పుడైతే వచ్చినాము. ఇంకా గిఫ్ట్లు ఓపెన్ చేయడానికి ఫోటోలు తీసుకోవడము, గిఫ్ట్లు పట్టుకోవడం, ఒకరికొకరు మార్చుకోవడం. చాలా మంది అయితే వీడియోకి అయితే రాలేదు. నేను గిఫ్ట్ ఇచ్చే అమ్మాయి కూడా ఇంకా రాలేదన్నమాట వీడియోకి. అమ్మాయి ముస్లిము, వాళ్ళ హస్బెండ్ వద్దు అనేసి హిజాబ్ లేకుండా వద్దని వీడియోకి చెప్పినాడు అనేసి ఇంక అందుకని అయితే ఆ అమ్మాయి అయితే వీడియోకి రాలేదు. ఇంకా ఒకరికొకరు అయితే గిఫ్ట్లు అయితే ఇచ్చినారనమాట. ఇంకా చాలా హ్యాపీ. ఇంకా నాకైతే ఈ అమ్మాయి ఇచ్చింది గిఫ్ట్. ఇంకా ఓపెన్ చేసిన వీడియో అయితే తీయలేదు. చాలా బాగుంది గిఫ్ట్ అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.